దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు సన్నిధిలో ఇంతవరకు కూడా దేవుడు మనందరితో కూడా చక్కని మాటలు మాట్లాడినందుకు, నోవాహు గురించి తెలియచేసిన ప్రతి మాట మన జీవితంలో దేవుడు నెరవేర్చినట్లుగా మనమందరం కూడా ఎదురు చూద్దాం. దేవునికి స్తోత్రం చెల్లించుదాం. హల్లెలూయా. ప్రభు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రభు మహాకృపను బట్టి మనల్ని కూడా దేవుడు ఈ స్థలానికి చేర్చి ఆయన కృపలో ఈ వారం అంతా కాచి కాపాడినందుకు మరి ఒకసారి ప్రభుకు స్తోత్రం చెప్పండి. నోవాహు పొందుకున్న సాక్ష్యం ఏంటి దేవుని సన్నిధిలో? నీతిమంతుడంట, నిందారహితుడంట. ఈ తరం వారందరిలో కూడా, అంటే తరం అంటే ఏంటి, వంద సంవత్సరాల లోపులో నేను చూసినప్పుడు భూమి మీద నువ్వు ఒక్కడవే నీతిమంతుడు ఉన్నా. ఈరోజు నా సాక్ష్యం ఎంతమంది పొందుకోవాలో చూడండి ఒకసారి. సో ఈ తరంలో రక్షణ, మారు మనసు, బాప్తీసం పొందిన మనం అందరం కూడా నీతిమంతుల లెక్కలో ఉన్నాం. స్తోత్రం. ఆ రోజు ఒక్కడే ఉన్నాడు, ఈరోజు ఎంతమందిని దేవుడు చేశాడు. ఇప్పుడు మరి ఎంతమంది ఎంతమందిని తయారు చేయాలిగా? మళ్ళీ అమ్మాయి అని ఊపిరి పీల్చుకున్నారు నీతిమంతులు అనగానే. మరి ఇప్పుడు చెప్పండి లెక్క ఎంతటితో అవ్వాలా? ఒక లైటు తన వైపు ఆకర్షించుకోవటానికి ఎంతమందిని అయితే లైట్ వైపు చూస్తారో వాళ్ళందరూ లబ్ధి పొందినట్లే. నీతిమంతుల లెక్కలో చేర్చబడిన మనం అందరం కూడా మనల్ని చూసే ప్రతి ఒక్కరిని కూడా నీతిమంతులుగా మార్చాలి. అది మన బాధ్యత. స్తోత్రం. ఆ రోజు నోవాహు ఒక్కడే, కానీ ఈరోజు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. నోవాహు నూట ఇరవై సంవత్సరాలు వాక్యం చెప్పాడు. ఎన్ని సంవత్సరాలు చెప్పండి చెప్పండి ఎన్ని సంవత్సరాలు? నూట ఇరవై సంవత్సరాలు వాక్యం చెబితే ఒక్కరు మారు మనసు పొందల. ఎంతమంది? అదేంటండి నూట ఇరవై సంవత్సరాలు చెప్పాడా, ఒక్కరు కూడా మారలేదా? మరి తెలివితేటలు అటు పెంచి పెరిగిపోయినాయి, ఏం చేద్దాం మనం? అసలు నూట ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తే ఒక్కరు కూడా రాకపోతే అసలు సేవ చేస్తాడు సేవకుడు? ముందు ముందు ఫస్ట్ మాట్లాడుకుందాం. రెండోది, నూట ఇరవై సంవత్సరాల నుంచి మందిరంలో మైకు పెట్టి వాక్యం చెబుతున్నాడు అనుకో, ఎవరు రాలేదనుకో, ఊరోళ్ళు మొత్తం ఏమంటారు? ఒక్కడు కూడా రాలేదు, ఏందయ్యా నీ సేవ అంటారు లేదా? కానీ గుర్తుపెట్టుకో, నూట ఇరవై సంవత్సరాలు ప్రసంగించిన ప్రకటించిన ఒక్క వాక్కు కూడా ఎవడు లెక్క చేయాల. ఎందుకంటే వాళ్ళు బతికే విధానానికి నేను చెప్పే విధానానికి చాలా తేడా ఉంది. వాక్యాన్ని మనం ఫాలో అవ్వాలి కానీ మాకు అనుకూలంగా బోధ చేయంటే కుదరదు ఇక్కడ.
ఏం నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఒక మాట, మనం వాక్యం ఫాలో అవ్వాలా, వాక్యమే మనల్ని ఫాలో అవ్వాలా? ఏమో వాక్యం అన్నారు, తర్వాత ఏమన్నారో తెలియలేదు. వాక్యం అంటున్నారు, వాంతులు అంటున్నారు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇటు వాక్యం ఉంది, వాక్యాన్ని మనం ఫాలో అవ్వాలా, వాక్యమే మనల్ని ఫాలో అవ్వాలా? వాక్యాన్ని మన వాక్యం మనం ఫాలో అవ్వాలా? మనమే అనండి, మనమే వాక్యాన్ని. వాక్యం ఎవరు? దేవుడు. దేవుణ్ణి మనం ఫాలో అవ్వాలి కానీ మనల్ని దేవుడు గుర్తుపెట్టుకోవాలి. సో దేవుని సన్నిధిలో ప్రభువా ఒక యాభై సంవత్సరాల తర్వాత బాప్తీసం తీసుకుంటాను నాయన, అప్పుడు దాకా నన్ను కదిలి బాకు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు ఒక వ్యక్తి బాప్తీసం పొందబోతున్నాడు. స్తోత్రం చెప్పండి. ఎవరు ఆ వ్యక్తి? ఉన్నాడు ఎక్కడ? నిలబడాయా? ఎవరైతే బాప్తీసం పొందబోతున్నారో నిలబడి ఒకసారి ఆ గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. అబ్బాయి నీకెన్ని సంవత్సరాలు అయ్యా? యాభై ఒకటా? సిక్స్టీన్, స్వీట్ సిక్స్టీన్ అంటారు ఇంగ్లీష్లో. పదహారు సంవత్సరాల ప్రాయం. యవనంలో అడుగు పెట్టాడు తమ్ముడు. ఇక వాళ్ళ అమ్మా నాన్న ఇక ఆలస్యం చేయకూడదు, బండి కూడా కొని పెట్టారు. ఏసు రక్తమే, ఇక ఇబ్బంది లేదు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మరియదాసు ఎంత నీ వయసు? ఏందన్నా నన్ను పట్టుకుని ఫిఫ్టీ టూ ట్వంటీ టూ రక్షణ లేదు, ఏసు రక్తమే. ఆదిలక్ష్మి జ్యోతి పదిహేడా? మాయ్ అబద్ధాలు చెప్పబాకు నువ్వు. మొన్న ఆరో తారీఖు అమ్మాయి కొత్త సంవత్సరంలో నడిపించబడింది. చెప్పకూడదు ఆడపిల్లలు వయసు చెప్పకూడదు, దాచిపెట్టుకోవాలి. మరి ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో చాలా మంది పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంక పేర్లు చెప్పకూడదు కానీ పెద్దోళ్ళు ఉన్నారు. ఇలాంటి యవనస్తులు కాబట్టి మన లైన్ ఇదంతా ఇబ్బంది ఏమి లేదు. మరి నేను అంటున్నాను, తమ్ముడికి ఎన్నో సంవత్సరం ఇప్పుడు? ఏం అంత కష్టం ఏమొచ్చింది? ఒక్కొక్క ఒక్కొక్క తల్లి అంటది, ఏం ఇంకేం ఏం అనుభవించామని తీసుకుంటున్నావురా? ఏంటది బాప్తీసం? ఇంకా నువ్వు చాలా అనుభవించాలయ్యా. తల్లి నిర్ణయం తీసుకుంది, అనుభవించడానికి కాదు, క్రీస్తులో బ్రతకాలి నా కుమారుడని. స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. యాభై వచ్చినా, ముప్పై వచ్చినా, నలభై వచ్చినా, అరవై వచ్చినా ఇప్పుడు కాదులే యేసయ్యా, ఇప్పుడు దాకా కదిలి బాకు నన్ను. అరవైలో కదిలి, అరవైలో నీకేం ఉండకూడదు, అన్నీ ఉంటాయి. స్తోత్రం చెప్పండి. అరవైలో ఏముంటాయి చెప్పండి? ఒకటి మోకాళ్ళ నొప్పులు, రెండోది శరీర బలహీనతలు. ప్రైజ్లో ఏం ఉండకూడదు, అన్నీ ఉంటాయి. ఎన్ని సంవత్సరం కాసేపు అందరు నిలబడి ఆరాధన చేద్దాం లేకుండా అమ్మమ్మమ్మమ్మ లోపల ఆరాధన కూడా అయిపోయింది. సరే నిలబడిన వాళ్ళందరూ కింద కూర్చొని అనగానే అమ్మమ్మమ్మ నెలకు వాక్యం కూడా అయిపోయింది. అంటే ఏం ఉండకూడదు అవి ఉంటాయి. పదహారులో దేవుని కొరకు నిలబడటానికి తమ్ముడు సిద్ధపడ్డాడు. చప్పట్లు కొట్టి ప్రభువుకు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నూట ఇరవై సంవత్సరాలు ఎటువంటి వాడు ఎవడు రాలా ముందుకి. కానీ నూట ఇరవై సంవత్సరాల్లో ఎవరు రాకపోతే ఒక్కడే కాపాడబడ్డాడు. ఎవడైతే ప్రకటించాడో అతనే కాపాడబడ్డాడు. మిగతా వాళ్ళందరూ రొమ్ము కొట్టుకొనుచు కేకలు వేస్తూ, ఓ నోవాహు, ఓ పాస్టర్ గారు, మమ్మల్ని కాపాడు, మమ్మల్ని కాపాడు. అరే నేను నూట ఇరవై సంవత్సరాల నుంచి నెత్తి నోరు కొట్టుకుంటుంది ఇదే కదరా. ఒక్కడే. దేవుని పిల్లలారా, లోకంలో మనం చేయవలసిన అతి ప్రాముఖ్యమైన ఫస్ట్ పని ఏంటంటే ఫస్ట్ పని ఏంటంటే దేవుణ్ణి తెలుసుకోవాలి. గట్టికి స్తోత్రం చెప్పండి. ఎవరిని తెలుసుకోవాలి? ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం, నీ సృష్టికర్తను నీ బాల్య దినములందే స్మరణ. ఏందప్పుడే స్తోత్రం, హల్లెలూయా. ఏందబ్బా రెండు నిమిషాలు నిలబడలేకపోయా? అరవై వచ్చినాయి ఇది నిజంగా. హల్లెలూయా. కాసేపు నిలబడండి, ఏం కాదు, రెండు నిమిషాలు ముగిచ్చేస్తా. ఎవరిని తెలుసుకోవాలి ఇప్పుడు అర్జెంటుగా? నువ్వు గుంటూరు ఏడుందో తెలుసుకోవాల్సిన అవసరం లేదు, డాక్టర్ ఎంత ఇస్తారో తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఎల్ఐసి ఎంత కడితే ఎంత వస్తాయో తెలుసుకోవాల్సిన అంతకంటే అవసరం లేదు, ఏ ఇల్లు బాగుంటుందో అక్కడ ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ప్రథమంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. అందుకే బాల్య దినములు అన్నాడు. బాల్య దినములు అంటే ఎప్పుడు? చిన్నప్పుడా పెద్దప్పుడా? చిన్నప్పుడు. అంటే స్టార్టింగ్లోనే నువ్వు మర్చిపోయావు. స్టార్టింగ్ నుంచి కొంతమంది ఇప్పుడు ముప్పయో నలభయో యాభయో అరవయో వచ్చినాయి, ఇంకా సాకులు చెప్తూ తిరుగుతూనే ఉన్నారు. నోవాహు సువార్త చెప్పాడు, మందిరంలో సువార్త వినబడుతుంది, దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నాడు. ఎన్నిసార్లు ప్రేరేపణ దాటుకొని వెళ్ళి, ఇప్పుడు కాదు ప్రభువా ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయబాకు, నా మైండ్ అంతా ఒకలాగుంది. తర్వాత జరగరాని పరిస్థితులు జరిగినప్పుడు నువ్వు రక్షణ పొందుకోకపోతే వాక్యం తెలియజేస్తుంది. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారు వచనం చదవండి. మార్కు సువార్త పదహారు పదహారు, మార్కు సువార్త పదహారు పదహారు, మార్కు సువార్త పదహారు పదహారు, మార్కు సువార్త పదహారు పదహారు. ఆ నువ్వే చదవాలమ్మా, చదువు తల్లే. ఆ నమ్మి బాప్తీసం పొందివాడు రక్షించబడినమ్మా, నమ్మను వానికి ఏం విధించబడిద్దమ్మా? ఆమె.
ఇది నిజమని నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి అమ్మా. ఇది నిజమని నమ్మిన పురుషులు స్తోత్రం చెప్పండి అయ్యా. అంటే నమ్మేవాడికి ఏముంటుందంట? నమ్మిన వాడు రక్షణ పొందుతాడు. ఎట్లా పొందుతాడు రక్షణ? నమ్మి బాప్తీసం. ఎవరు నమ్మాలి? యేసే దేవుడని, ఆయనే పరలోక రాజ్యం చేరుస్తాడని, నరకం తప్పిస్తాడని, నా పాపాన్ని జయించాడని, నా పాపాన్ని మోసాడని ఎవడైతే నమ్ముతాడో వాడు రక్షించబడతాడు. రక్షణ పొందిన వాళ్ళందరూ గట్టిగా స్తోత్రం చెప్పండి. ఓరే దొంగతనం చేసినోడే పోలీస్ స్టేషన్లో నేను దొంగ అయితే ఏందంట అని అంటే రక్షణ పొందిన వాళ్ళు ఒప్పుకోకపోతే సిగ్గుచేటు కదా అది. గట్టిగా స్తోత్రం చెప్పండి రక్షణ పొందిన వాళ్ళు. స్తోత్రం. ఏ గుంపు మంది? రక్షణ గుంపు. బయట సమాజంలో ఏమంటారంటే, అదిగోరా హల్లెలూయా బ్యాచ్ వచ్చారా అంటారు. స్తోత్రం చెప్పండి. ఏ బ్యాచ్ అంటే మంది? హల్లెలూయా. ఎవరెవరుకున్నా పర్వాలేదు, మన గుంపు ఏ గుంపు? రక్షణ గుంపు. హల్లెలూయా. నమ్మి రక్షణ పొందువాడు, నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడతాడు. పొరపాటున మన ఇక్కడ అమ్మాయి మా మారు మనసు పొందకుండానే ప్రభు సన్నిధికి వచ్చి, మా దేవుని సన్నిధికి వచ్చి వాక్యం విని చక్కగా చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ నాన్నతో పాటు ఇక్కడికి వచ్చిన అమ్మాయి రేపు పొరపాటున ఎవరో ఒక దేవుని తెలియని వాళ్ళని పెళ్లి చేసుకున్నప్పుడు వీళ్ళు ఏ పని చేసినా ఫస్ట్ ప్రార్థన చేసుకుంటుంటే, ఒరే పోయి పోయి అలేలు సంబంధం వచ్చింది ఏంద్రా మనకే? ఏ సంబంధం? స్తోత్రం చెప్పండి. పొరపాటున దరిలో ఉన్న వాళ్ళు ప్రభు సన్నిధిలో రక్షణ పొందకుండా ఇక్కడ అబ్బాయి అయితే అబ్బాయి ఎవరికి ఎత్తున్నారయ్యా? మనోళ్ళే కానీ హల్లెలూయా బ్యాచ్. స్తోత్రం, హల్లెలూయా. ఎవడైనా ఆడికి రావాల్సిందే. Praise the lord, హల్లెలూయా. అంతేనా? దేవుని సన్నిధిలో ఎక్కడైనా ఏ సన్నిధి అయినా ఆయన నమ్మినప్పుడే రక్షణ వస్తుంది. భూమి మీద ఉన్న ఏ నామములైనా పరలోకమందున ఏ నామములైనా రక్షణ లేదు. కాబట్టి వంశీ నమ్మి బాప్తిసం పొందబోతున్నాడు, రక్షణ గుంపులు అడుగు పెట్టబోతున్నాడు. వంశీ వాళ్ళు అనేక మంది ఇంకా రక్షణ పొందకుండా ఉన్నారు. దేవుడు వయసు ఏమైనా అయిపోయిందా? అవ్వలేదుగా. మరి ఎందుకు తొందర? ఎందుకు తొందరపడుతున్నారు? కొంతమంది అంటారు, ఏమనుభవించావురా నువ్వు, చాలా ఉందయ్యా నువ్వు అనుభవించాల్సింది. ఈ హ్యాపీ మదర్స్ డే వాళ్ళు అనాలి అసలు ముందు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏ డే ఈరోజు? ఈ హ్యాపీ మదర్స్ డే ఏం చేసింది? రక్షణ పొందేవాడిని కూడా వెనక్కి తీసుకెళ్ళింది. మరి ఎట్టా హ్యాపీ మదర్స్ డే అయితే చెప్పండి? అయిద్దా? అవదు. నీవే దగ్గరుండి జడగొడుతున్నావు. ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చిందే మారలా, మరి ఈ నెట్ట మార్చింది?
ప్రభు యొక్క సన్నిధిలో ఈ కుటుంబ నేపథ్యం చూస్తున్నట్లయితే ఇక్కడికి వచ్చినాకే ప్రభుని తెలుసుకున్నారు. అప్పారావు గారి కుటుంబం ఇక్కడికి వచ్చినాకే ప్రభుని తెలుసుకున్నారు. ముందు వాళ్ళ తల్లి తెలుసుకుంది రెండో లైన్లో ఉన్నప్పుడు. మరి ప్రార్థన ద్వారా, సేవకుల ద్వారా, విశ్వాసుల ద్వారా, ఆ పరిశుద్ధుల కలయిక ద్వారా దేవుని తెలుసుకుంది, నమ్మి బాప్తీసం పొందింది. ఇప్పటికి వాళ్ళు ఊరు వెళ్తే వీళ్ళు అదే అంటారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏ బ్యాచ్ సిగ్గేముంది, ఏ బ్యాచ్ మంది? వాళ్ళు ఊరు వెళ్తే ఆమెను అదే అనేది. ఏ కార్యక్రమం చేయాలన్నమ్మో వాళ్ళు పట్టుకోరమ్మో ఏందంట హల్లెలూయా బ్యాచ్. చిన్నగా వాళ్ళ భర్తని ప్రభుత్వంలోకి నడిపించింది, ఆయన రక్షణ పొందాడు. ఈరోజు కొడుకు వంతు వచ్చింది. స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక కూతురు ఉంది అక్కడ. ఏంది అయిపోయినాక ఆయన ఆమె పని పట్టాలి దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా అనండి. ఎవరిని వదిలిపెట్టాడు అనండి. నేను కాదు, నేను కాదు, నేను కాదు, ఆయన. ఆయనకు అప్పచెబితే కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి ప్రభువా సుబ్బారెడ్డి గ్రామాన్ని మార్చయ్యా, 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 వీళ్ళు అంతే చేస్తారులే, వీళ్ళకి పని పాటలు కానీ కొంతమంది నవ్వుకుంటున్నారు. కానీ నేను చెబుతున్న విశ్వాసంతో ఎవరిని వదిలిపెట్టాడు అనండి. ఒకసారి మీ పక్కన వాళ్ళతో చెప్పండి. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి సమయం లేదండి, నీ చక్కని దేవుని ఆ ప్రక్కకు చేరండి. సమయం లేదండి, చక్కని దేవుని ఆ ప్రక్కకు చేరండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేడే రక్షణ, యేసు ప్రేమను కనులారా చూడండి. నేడే రక్షణ, యేసు ప్రేమను కనులారా చూడండి. మలిన వస్త్రము మార్చివేయండి, మహిమ వస్త్రము ఆ ప్రభువు నీకిచ్చు.
మలిన వస్త్రము మార్చివేయండి, మహిమా వస్త్రము ఆ ప్రభువు నీకిచ్చు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేడే రక్షణ యేసు ప్రేమను కనులారా చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నమ్మి బాప్తిసం పొందిన వాడు ఏమవుతాడంట? రక్షించబడతాడు. నమ్మని వానికి ఏం పడిద్దంట? శిక్ష అనండి. నమ్మని వాళ్ళకి శిక్ష అనండి. నమ్మని వాళ్ళకి ఏం పడిద్దంట? నమ్మిన వాళ్ళకేమో రక్షణ. నమ్మి నమ్మని వాళ్ళకి నీకేం కావాలి చెప్పండి. చెప్పాల్సిన వాళ్ళు చెప్పట్లే అసలు. మీరేదో నేను అపాయింట్ చేసినట్టుగా మిమ్మల్ని ముందు ముందే మీరు మాట్లాడుతున్నారు. మీలో ఉన్న ఆసక్తిని బట్టి నేను స్తుతిస్తున్నా. కాబట్టి నమ్మిన వాళ్ళందరికీ ఏముంది ఇప్పుడు? నమ్మని వాళ్ళకి శిక్ష కావాలా, రక్షణ కావాలా? మరి శిక్ష ఎందుకు చెప్పు తల్లిగా కదా. తొందరగా మార్పు చెందటం ఎంతైనా అవసరం. బురద అయింది అని చెప్పంగానే వెంటనే కడుక్కుంటావా, పది రోజుల తర్వాత కడుక్కుంటావా? వాళ్ళని అడుగుతున్నాలే, నువ్వైతే కడుక్కున్నావులే, నేను కడుక్కున్నాను. అది కడుక్కోవాల్సిన వాళ్ళు ఉన్నారు కదా. బురద అయింది కాబట్టి అమ్మ ఎప్పుడు కడుక్కుంటావరా? ఎప్పుడు కడుక్కుంటారు చెప్పండి అమ్మ, ఎప్పుడు కడుక్కుంటారు? బురద అవ్వగానే ఇప్పుడు వెళ్ళేటప్పుడు చర్చికి వెళ్ళే ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో బురద అయింది, ఎప్పుడు కడుగుతారమ్మా? ఏమండి ఎప్పుడు కడుగుతారు? ఇప్పుడేనా లేకపోతే పది రోజుల తర్వాత? పది సంవత్సరాల తర్వాత అయ్యా అని లేక ఎండిపోయింది కూడా అది. అర్థమైందా మీకు? రక్షణ నేడే పొందాలి. స్తోత్రం చెప్పండి. అందుకే ఫైనల్గా ఒక మాట చెబుతా, నేడే రక్షణ దినం. ఏ దినం? జనాల దినం కాదు, నేడే రక్షణ దినం. తమ్ముడితో పాటు మేము కూడా రక్షణలోకి నడిపించబడతామంటే ఇప్పుడే ఆన్ the spot రా కారుకి వెళ్దాం. రక్షణ పొందటానికి ఆటంకాలు ఏమీ లేవు. ప్రతి కట్లని దేవుడు తెంపివేయను గాక. ఆలస్యం చేయబోకు షాలేం తమ్ముడు, దేవుడు నిన్ను ప్రేరేపణ ఇచ్చినప్పుడు ఆలస్యం చేయబోకు. సాలేక అటు ఇటు తిరిగింది సాలు. దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. నమ్మిన వాడికి రక్షణ, నమ్మని వానికి శిక్ష. ఈ శిక్ష అంట అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చేపనేస్తే చేప ఫ్రై అయ్యి చక్కగా చచ్చిపోయింది. కానీ మనల్ని వేస్తేనంట అగ్నిగుండంలో మనకు చావే లేదంట. పద్దాకల ఒకటే గోల. ఏం గోల తెలుసా? డీజే. ఏం గోల? డీజే. ఏంటి ఆ డీజే? అమ్మో అయ్యో అమ్మో తట్టుకోలేకపోతున్నాను అయ్యో, నా వల్ల కావట్లేదయ్యో, నీళ్ళయ్యో. ధనవంతుడు కూడా అడిగాడు అదేగా, నీళ్ళయ్యో, చిటికి నేలయ్యో, పంపయ్యో వేసుకుంటారు దరువు డింగు డింగు. ఏం అక్కడ ఉంటుంది మామూలుగా. అర్థమైందా ప్రియులారా? నేడే రక్షణ. ఇక ఆలోచన చేయబాకు, ఆలోచన చేయొద్దు. దేవుణ్ణి నడిపిస్తున్నాడు. ఆ శిక్ష మనమేడ పొందుకుంటాం తల్లిగా. ప్రభు సన్నిధిలో దేవుడు పరలోకంలో ఒక పండగ చేయబోతున్నాడు ఈరోజు. ఏం పండుగ తెలుసా? క్రిస్మస్ కాదు, ఈస్టర్ కాదు. ఏ పండుగ జరగబోతుందో తెలుసా? ఆఖరిగా పదిహేనవ అధ్యాయం లూకా సువార్త ఏడో వాక్యం తీయండి. ఏడో వాక్యం పదిహేను ఏడు. ఏ పండగ జరగబోతుందో? అటువలే మారు మనసు అక్కరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగబోతుందంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక పాపి మారు మనసు పొందితే పరలోకంలో సంతోషం అంట. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో సంఘం సంతోషిస్తుంది, సేవకుడు సంతోషిస్తున్నాడు, తల్లిదండ్రులు సంతోషిస్తున్నారు. కానీ గ్రామస్తులకు చెప్తే వాళ్ళకి అర్థం కాదు. మనందరితో పాటు మనకంటే ఎక్కువగా పరలోకం సంతోషించబోతుందంట. స్తోత్ర. ఇప్పుడు వంశీ పండగ అక్కడ చేస్తున్నారు. యేసు రక్తమే. నువ్వెన్ని పుట్టినరోజులు చేసినా ఏడ చేసుకోవటమే కానీ ఆడ చేస్తావా? ఈ ఆత్మానుసారమైన పుట్టినరోజు పరలోకం చేయబోతుంది ఇప్పుడు. స్తోత్ర. పరిశుద్ధులందరూ లేచి నిలబడి ఉండగా, దేవదూతలందరూ గాన ప్రతిగానములు చేయుచుండగా ఒక ఆత్మను పరలోక జీవ గ్రంథంలో దేవుడు లిఖించబోతున్నాడు. అలాంటి మహత్కరమైన కార్యానికి దేవుడు ఆ బిడ్డ నడిపించినందుకు దేవునికే మహిమ కలుగును గాక. ఇక ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఆ బిడ్డ వైపు చేతులెత్తి ప్రభు సన్నిధిలో. ఇంకా ఈ వాక్యం విన్న తర్వాత ప్రభు నాకు కావాలి, నేను కూడా తమ్ముడితో పాటు నాకు కూడా పరలోకంలో పండగ జరిగేటట్టుగా నాకు కూడా ప్రేరేపణ వస్తుంది అని నీకు అనిపిస్తే తమ్ముడితో పాటు నువ్వు కూడా లేచి నిలబడు. ప్రభు సన్నిధిలో నీ కొరకు ప్రార్థన చేస్తా. దేవుడు ఒక మంచి సమయం నీకు ఇవ్వాలి. ప్రభు సన్నిధిలో రక్షణ అనేది దేవుడు ఇచ్చినప్పుడే మనం తీసుకోవాలి. ఒక చిన్న ప్రార్థన చేద్దామా? ఒక చిన్న ప్రార్థన చేద్దాం ప్రభు సన్నిధిలో. అదిగో అదిగో కొంతమందిని దేవుడు ప్రేరేపిస్తున్నాడు. సతికిల పడబాకు, కాళ్ళు చేతులు మూసుకోబాకు, కాళ్ళు కట్టేసుకోబాకు, శాపతాడులు కట్టేసుకోబాకు. దేవుడు నీకు ప్రేరేపణ ఇస్తున్నాడు. ప్రేరేపణ ఇచ్చినప్పుడు లేచి నిలబడటం ఎంతైనా ఉత్తమం. రేపేం జరిగిందో ఎవరికి తెలియదు. ఈరోజే ఈ సమయమే స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడతాడంట. ఒక చిన్న ప్రార్థన. ప్రభువా, రక్షణ లేని వారు ఇంకెంతో మంది ఉన్నారు, వారందరి కోసం మనం ప్రార్థన చేయవలసిన ఆవశ్యకత ఉంది.
పరిశుద్ధుడానికి వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు. వంశీని ప్రేరేపించాం. ఈరోజు తల్లి నన్ను వెంట పెట్టుకొని నీతో జీవించడానికి ఒక అవకాశం కొరకు ఆ బిడ్డ నీ వైపు ఆకర్షించి ఉండగా నీ కుమారుడు నీ కొరకు నిలబడును గాక. తన పాపమును తన యొక్క శాపమును ఒప్పుకొని నీ సన్నిధిలో పరిశుద్ధుల గుంపులో చేర్చబడినట్లుగా నీ కుమారుని నీ కృపతో మీరు బలపరచు నాయన. ఈ వర్తమానం అనేక మంది వింటున్నారు, అనేక మంది విన్నారు. నేడే రక్షణ దినమని తెలుసుకొని ప్రభువా వారు కూడా నీ సన్నిధిలో రక్షణ మారు మనసు పొందినట్లుగా నీ కృపతో వారిని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. నజరేయుడైన యేసు నామములో వారి జీవితంలో నూతన కార్యము జరుగునట్లుగా నీ కృపతో మీరు బలపరచండి అయ్యా యేసయ్యా. నీ కృపాక్షేమముల చేత మీరు వర్ధిల్ల చేయమని ప్రార్థన చేస్తున్నాం. కూడి వచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు. రక్షణ లేకుండా ఎన్ని సంవత్సరాలు ఉన్న ఉపయోగం లేదయ్యా. మాలో రక్షణ లేకపోతే, మేము రక్షణ పొందకపోతే మా యొక్క జీవితాలు వ్యర్థమే, మా బ్రతుకులు వ్యర్థమే. కాబట్టి ఇప్పుడైనా ఈ సమయమైనా నీ కొరకు మేము జీవించడానికి కావలసిన కృప మాకు అనుగ్రహింపచేసి నూతన కృపలతో నాయన మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు, ఈ దినమును బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, భూమి మీద ఒక్క పాపి రక్షించబడితే పరలోకంలో సంతోషం కలిగిద్దన్నా. కాబట్టి ఎంతమంది అయితే సిద్ధపడ్డారో వారి జీవితాలు నీ నామములో అయ్యా పరిమళ సువాసన వెదజల్లునట్లుగా మీరు చేయునట్లుగా సహాయము చేయండి నాయన. కృపతో బలపరచండి. నాతో పాటు ఎంతమంది అయితే చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నారో వారందరి ప్రార్థన మీరు అంగీకరించండి. కొరతల్లో ఉన్నవారు కొరతలు తీర్చండి, సమస్యలో ఉన్నవారు సమస్యలు తీర్చండి, గర్భఫలము లేని వారికి గర్భఫలము లేవండి, బలహీనతలో ఉన్నవారు బలహీనత తొలగించయ్యా, వేదనలో ఉన్నవారు వేదన దూరపరచయ్యా, కృపాక్షేమంతో వర్ధిల్ల చేయ్యా, అద్భుతాలు చేయ్యా, ఆశ్చర్య కార్యాలతో నింపయ్యా, మేలుకరంగా మార్చయ్యా, కృపాక్షేమంతో వర్ధిల్ల చేయనాయన, కొరతలన్నీ తీర్చని ప్రభువా. నీ దయలో నీ కృపలో నింపబడుతున్న పాత్రలుగా మీరే తయారు చేసి కృపాక్షేమములతో వర్ధిల్ల చేసి దీవెనకరమైన నీ హస్తముతో మీరే జ్ఞాపకం చేసుకొని నడిపించి మహిమ ఘనత ప్రభావం పొందుకొనమని మేము కోరుకుంటూ ప్రభువా మీరే ఈ కార్యక్రమం జరిగించండి. తీసుకొచ్చిన ధాన్యాన్ని బట్టి, తీసుకొచ్చిన కానుకలను బట్టి, తీసుకొచ్చిన దశంభాగాలను అంగీకరించండి. వారికి ఉన్న కొరతలన్నీ తీర్చండి. ఈ వేసవి కాలంలో ఎవరికి ఎలాంటి ఇబ్బందులు బలహీనతలు లేకుండా ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇవ్వండి. కృపతో బలపరచండి. ఈ రోజు రాలేని వారు మరి ఒక పర్యాయం వచ్చినట్లుగా నీ కృపతో వారిని బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి యొక్క ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్మన్యోన్య సహాయము సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడే నడిపించి ఉన్నతమైన కార్యాలతో నింపి నడిపించి కృపాక్షేమంతో వర్ధిల్ల చేసి నూతన రక్షణ రక్షణ లేని వారందరికీ కలుగు చేసి రక్షణ పొందిన వారందరిని కాపాడుకుంటానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరం కలిసి యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకే సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.